Praise the Lord. ఈ వీడియోలో మీరు చూస్తున్న సహోదరుడి పేరు స్టీఫెన్ చందు. కొన్ని సంవత్సరాలుగా మనకు పరిచయం. తను కన్వీనర్గా ఉంటూ ఎన్నో మీటింగ్స్లో దేవుడిని కనపరిచాం. ఓపికతో దేవుడి కొరకు పరుగులు తీస్తున్న వ్యక్తి. అయితే దేవుడు తనకిచ్చిన దర్శనం ప్రకారం ఒక ఆశ్రమాన్ని నిర్మిస్తూ అన్ని బంధాలకు దూరమై అందరూ ఉన్న అనాథల్లా మతిస్థిమితం లేక రోడ్ల మీద యాచన చేసుకుంటూ బ్రతుకుతున్న వారిని దేవుని ప్రేమతో చేరదీసి ఆదరిస్తున్నాడు. సో సిస్టర్, ఈ ఆశ్రమ నిర్మాణంలో మీ సపోర్ట్ అందించండి అని మనల్ని కోరడం జరిగింది. They need our support. మీరు అందించే ఈ సహకారం దేవుడి ప్రేమతో మనం వాళ్ళకున్నామన్న నమ్మకాన్ని తీసుకొస్తుంది. మరణం కోసం ఎదురు చూస్తున్న వారి జీవితాలలో బ్రతకాలి అనే ఆశను పుట్టిస్తుంది. కనుక ఆశ్రమ నిర్మాణం కొరకు మీరందరూ ప్రార్థించండి. మీ వంతు సహకారాన్ని అందించండి. God bless you all.
ఆదరణ ఆశ్రమం నుంచి మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. నా పేరు పాస్టర్ స్టీఫెన్ చందు. దేవుని దర్శనం ద్వారా రోడ్ల మీద ఉన్న యాచకులను, మతిస్థిమితులు లేని వారి దగ్గరికి వెళ్ళి షేవింగ్, కటింగ్, స్నానం చేపించి, ఆహారం పెట్టి చాలా ప్రాంతాలు తిరిగి అందులో కొంతమందిని, సుమారు 15 మందిని ఈరోజు పెద్దాపురంలో ఒక ఆశ్రమం, ఇంకో ఈ పాకలోను అలాగే అద్దెకి తీసుకుంటున్న ఒక పెద్ద బిల్డింగ్లోను వారిని పెట్టి వారిని మేము పోషిస్తూ ఉన్నాం. అయితే చాలా ప్రయాసపడుతున్నాం. వర్షానికి పాక కారిపోతూ చాలా ఇబ్బందులు పడుతున్నాం. అయితే వీరందరి కొరకు ఒక నిర్మాణం ప్రారంభించాం. ఆ నిర్మాణం సగంలో ఉంది. చాలా ప్రయాసపడుతున్నాం. దయచేసి మిమ్మల్ని అందరినీ నేను వేడుకుంటున్నాను, దయచేసి ఆశ్రమం నిర్మాణం కొరకు మీ సహాయం అందించండి. మీరు అందించే సహాయం ద్వారా 15 మంది వృద్ధులు పోషించబడుతున్నారు. ఇంకా చాలామంది ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు అందరూ ఆదరణ ఆశ్రమం నిర్మాణం కొరకు, ఈ యొక్క పరిచర్య కొరకు ప్రార్థించండి, సహకరించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you, thank you so much.